మేము devadasu నవల రైట్స్ కోసం కలకత్తాకు పంపించాం. శరత్ చంద్ర గారి సిస్టర్ పేరున ఉన్న ఆ రైట్స్ను 35,000 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాం. ఆ తర్వాత పాత devadasu నిర్మాత డిఎల్ నారాయణరావు గారు నా దగ్గరకు వచ్చి 90 ఏళ్ళు ఇస్తే ఆ నెగిటివ్ రైట్స్ను ఇస్తానన్నారు. ఒరిజినల్ రైటర్స్ దగ్గరే రైట్స్ కొన్నాం కాబట్టి Krishna గారు అవసరం లేదన్నారు. అతను ఆ రైట్స్ని akkineni నాగేశ్వరరావు గారికి అమ్మేశారు. అయితే మా devadasu రిలీజ్ మీద కాంపిటేటివ్గా ఆ దేవదాసును రిలీజ్ చేస్తారని మేము ఊహించలేదు. కంపారిజన్ లేకుండా మాది ఒక్కటే రిలీజ్ అయితే అది తప్పకుండా విజయవంతమయ్యేది. అలా కాకుండా అఖండ విజయాన్ని సాధించిన ANR గారి దేవదాసుతో కంపారిజన్ రావడంతో సహజంగానే మా దేవదాసుకు కమర్షియల్గా చేదు అనుభవం ఎదురైంది అని విజయ నిర్మల గారు చెప్పుకొచ్చారు. Krishna గారి devadasu సినిమాపై తన సినిమాను akkineni గారు కావాలని విడుదల చేశారు. ఆ సమయంలో అమెరికాకు వెళ్లిన ఆయన అమెరికా నుంచే తెర వెనుక కథను నడిపించారు. akkineni కారణాలు ఏమిటి అన్న దానిపై క్లారిటీ లేదు, కానీ కొత్త దేవదాసును మాత్రం దెబ్బ కొట్టారు. బహుశా devadasu అంటే నేనే గుర్తుకు రావాలి అన్న ఆశ అయి ఉండవచ్చు. అమెరికా నుంచి తిరిగి వచ్చాక akkineni నాగేశ్వరరావు గారిని మీడియా మిత్రులు ఓ ప్రశ్నను అడిగారు. Krishna గారి సినిమాపై పోటీగా మీ సినిమాను రిలీజ్ చేశారా, ఎందుకు అలా చేశారు అని నిలదీసినంత పనిచేశారు. దానికి akkineni క్లారిటీగా సమాధానమిచ్చారు. devadasu సినిమా హక్కులు నా దగ్గర ఉన్నాయి. అలాంటప్పుడు ఆ సినిమాను ఎప్పుడైనా రిలీజ్ చేసుకునే హక్కు నాకు ఉంది. ఫలానా సమయంలోనే ఎందుకు రిలీజ్ చేశారు అంటే ఆ సమయంలో నా సినిమాను ఎక్కువగా చూస్తారని నాకు అనిపించింది. యజమానిగా నాకు ఉన్న హక్కు అదే. అయినా ఆయన సినిమాపై పోటీగా నేనేమీ సినిమాను రిలీజ్ చేయలేదు. Krishna గారి సినిమా విడుదలకు వారం రోజుల ముందు నా సినిమాను రిలీజ్ చేసుకున్నాను. టెక్నికల్గా చూస్తే నా సినిమా మీదే Krishna తన devadasu సినిమాను పోటీగా దింపారని చెప్పాలి. ఇక నీతి అంటారా? సినిమా రంగంలో నైతిక విలువలు ఎక్కడున్నాయి? అంతా వ్యాపారమే. నేను devadasu సినిమా మీద లక్షలు వెచ్చించాను. నా డబ్బును రాబట్టుకోవద్దా? అయినా పాత devadasu సినిమా గురించి భయపడటం దీనికి? ఈనాడు టెక్నిక్ చాలా పెరిగింది, స్పీడ్ పెరిగింది, పైగా కలర్ సినిమా, సినిమా స్కోప్ devadasu వస్తుందని నేను భయపడాలి, కానీ వాళ్ళు భయపడటం దేనికి? నిజంగా ఆ చిత్రం బాగుంటుందనే ఆశించాను. కృష్ణతో పోటీ పడుతున్నా అని అనుకోవటం చాలా తెలివి తక్కువ. నాకు స్టేచర్ ఉంది, అంతస్తుంది. కృష్ణతో పోల్చుకొని నా స్థాయిని నేను దిగజార్చుకోను అంటూ akkineni గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.